దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చూడండి, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నారు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన యొక్క ప్రేమలో ఎటువంటి లోపము లేదు. అయితే దేవుడు ఈ లోక జనులను ఎంతో గొప్పగా ప్రేమించారు కనుకనే తన ప్రియ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోనికి పంపించి శిలువ మరణము ద్వారా మనకి పాప విమోచన కలుగచేశారు. ఈ లోక జనుల పట్ల దేవునికి ఉన్న యొక్క ప్రేమ ఎంత గొప్పదో యేసుక్రీస్తు వారి యొక్క మరణం ద్వారా వెల్లడైంది. కనుక ఈ సమయం అందు ఈ మాటలు వింటున్నటువంటి మీరు దేవుని యొక్క లేఖనాలని ప్రతిరోజు ధ్యానించండి. దేవుడు సెలవిస్తున్నటువంటి యొక్క మాటలను మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు మానవుని పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నారో మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ప్రభు అంటున్నారు, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమించుచున్నాను అని. అయితే దేవుణ్ణి ప్రేమించే వారికి దేవుడు తప్పకుండా ఆయన సంకల్పంలో ఉన్న వారికి అన్ని మేలుకరమైనటువంటి వాటిని సిద్ధపరుస్తారు. వారికి ఏ సమయంలో ఏది అవసరమో దేవుడు తప్పకుండా దయచేస్తారు. కనుక దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, కానీ దేవుడు నాకు ఏ మేలు చేయటం లేదు, దేవుడు నన్ను చూడటం లేదు, దేవుడు నా పట్ల కనికరం చూపించటం లేదు అని చెప్పి ఎంతో బాధపడేవారుగా మీరుంటున్నారేమో. కానీ ఈ సమయమందు దేవుడు తన వాక్యం ద్వారా మీతోనే మాట్లాడుతున్నారు. మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? మీరు ఆయన సంకల్పంలో పిలువబడి ఆయన ప్రజగా ఏర్పాటు చేయబడ్డారా? అయితే మీకు మేలు కొరకే దేవుడు సమస్తము కూడా సమకూర్చి ఉన్నారు. ఆయన యొక్క మాటల్ని, వాగ్దానాల్ని నమ్మి ప్రతిరోజు కూడా మీరు ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా తన వాగ్దానాన్ని మీ పట్ల ఎంతో గొప్పగా నెరవేరుస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. వారి ప్రతి పాప దోషముల అపరాధములను యేసునామములో కడిగి వేతండి. స్తోత్రములు ప్రభా. అయ్యా తండ్రి నాయన, వారి పట్ల తండ్రి నీ కార్యములు ఎంతో గొప్పవి. అయ్యా, నీ ఆలోచనలు ఎంతో గొప్పవి నా తండ్రి. నీ కార్యములు వారి పట్ల జరిగించండి. అయ్యా నా తండ్రి, నీ బిడ్డలు నీ తట్టు తిరిగి వేటినైతే అయ్యా దయచేయమని వారు ప్రార్థిస్తున్నారు. వారి కన్నీరు విడిచి నీకు మొరపెడుతున్నారు తండ్రి. చూస్తున్న దేవుడు కనుక నీ బలమైన హస్తము చాపి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ప్రభు, దిక్కు తోచలేని పరిస్థితుల్లో వారు సతమతమవుతూ ఉంటుండగా వారికి మీరే తోడై ఉండండి. వారికి మీరే సహాయం చేయండి. నీ జ్ఞానము దయచేయండి. నీ పరలోక పరిశుద్ధ స్థలములో నుండి వారికి సహాయం పంపించండి ప్రభా.
అయ్యా, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు మంచి ఆరోగ్యాన్ని వారికి ఇవ్వండి. వారి గృహం చుట్టూ, వారి చుట్టూ, వారి కుటుంబం చుట్టూ ఎల్లప్పుడూ నీ కంచె కాపుదల మెండుగా ఉంచండి. కీడు, శోధన, అపాయాలను తప్పించండి. అయ్యా తండ్రి నాయన, మీరే వారికి సమస్త విషయాల్లో నీ యొక్క కృపను చూపించి వారిని ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.